జై యాదవ్, జై మాధవ్.
జై యాదవ్.
ఈరోజు మన యాదవ సోదరులు, సోదరిమణులు అందరూ కూడా ఇక్కడ విచ్చేసి ఈ సదర్ మేళాలో మన యాదవుల భగవంతుడైనటువంటి శ్రీకృష్ణ భగవంతుణ్ణి, అదేవిధంగా గోపూజ కూడా ఇక్కడ చేసుకొని మన దీపావళి శుభాకాంక్షలు అందరికీ తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మన మైకోల్ మహేందర్ అన్న గారికి, ఇక్కడ ఇచ్చేసినటువంటి యాదవ సోదరులందరికీ కూడా పేరు పేరున దీపావళి శుభాకాంక్షలు, మరి అదే విధంగా సదర్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఎన్నో వేల సంవత్సరాల క్రితము మన కులీ కుతుబ్ షాహులు, నైజాం పాలనలో ఉన్నటువంటి కులీ కుతుబ్ షాలు గోల్కొండ కిలను ఆక్రమించుకుందామని చెప్పేసి వాళ్ళు కంకణం కట్టుకున్నప్పుడు అప్పటి గొల్లరాణి అయినటువంటి ఆమె ఒక మహిళ అయి ఉండి ఒక చైతన్యవంతురాల్లాగా, ఒక ధైర్యవంతురాల్లాగా ఆమె వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఎంతో మంది సైనికులు, వేల కొద్ది వందల కొద్ది ఉన్నటువంటి సైనికులతోని ఆ తన దగ్గర ఉన్నటువంటి వందలలో ఉన్నటువంటి దున్నరాజులను, మేకపోతులను వాళ్ళతోని వాళ్ళను కులికులుక్షలను ఎదుర్కొని వాళ్ళందరినీ కూడా చిత్తు చిత్తుగా ఓడించి తన ప్రాణాలను త్యాగం చేసుకున్నారు. ఆమెకు ప్రతీకగా, ఆమెకు గుర్తుగా ఈ రోజు మనము ఇక్కడ సదర్ పండుగ చేసుకోవడం జరుగుతుంది. ఆమెను గుర్తు చేసుకుంటూ ఈ సదర్ పండుగను మన యాదవ సోదరులు ఇంకా ముందుకు తీసుకెళ్తున్నారు. ఇప్పుడే మన పంతులు గారు చెప్పారు, 1955 సంవత్సరంలో ఈ సదర్ మేళా అనేది, సమ్మేళనం అనేది ప్రారంభించడం జరిగింది. కాబట్టి మనకు ఈ సదర్ మేళాకు వచ్చినటువంటి నా తోటి కార్పొరేటర్లు, మరి ఇక్కడ వచ్చినటువంటి అందరికీ కూడా నా దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై భారత్, జై యాదవ్.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. గోమాత్రే నమః అనుకుంటూ చేతులు జోడించి ఆవు దండం పెట్టుకోండి. ఒకసారి ఆవు పుచ్చ, ఆవు తోకను తాకి దండం పెట్టుకోండి. ఆవు.